చేస్తే సెట్ అవుతుంది.
విజిన కూడా మమ్మీ వాళ్ళకి Mummy.
నీ Mother's Day కదా. Investor నువ్వే.
Hi, happy Mother's Day అందరికి. రారిగా మదర్స్.
దా
Mother's Day celebrations అంటే
దా తూ ఆజో
మదర్ అంటే ఇప్పుడు ఒక్క మదర్ అనే కాదు, ఇప్పుడు నేను వీళ్ళ దగ్గర కూడా పెరిగినా కాబట్టి వీళ్ళతో కూడా ప్రతిసారి సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటా.
ఎవడి అని.
మా మమ్మీ, ఇద్దరు పిన్ని వాళ్ళు, ఇంకా ఇంకో పిన్ని కొంచెం బిజీ ఉంటుంది కాబట్టి ఆ పిన్ని వేరే. అయితే ఇప్పుడు వీళ్ళతో నేను సెలబ్రేట్ చేసుకుందాం అని డిసైడ్ అయిపోయినా. వీళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. ఏముంది మీరు ఫస్ట్ హాయ్ చెప్పురి.
హాయ్.
హాయ్.
నేను నాకు తెలుసా గిఫ్ట్.
ఈయన చూడు పక్కన.
ఆయనకు తెలుసు అంట గిఫ్ట్.
సరే, ఏం గెస్ చేస్తారు చెప్పురే.
మరి ఆయన చూస్తారుగా.
ఫస్ట్ కాదు, ఏం గెస్ చేస్తారు?
శారీ.
సారీ అంట.
నేను కూడా సారీ అనుకుంటున్నా.
Absolutely wrong.
నేను ఏదన్నా వేరే గిఫ్ట్ చేస్తున్నా.
వేరే గిఫ్ట్ ఏంది చెప్పు. చెప్పే. కార్లో వచ్చింది గిఫ్ట్ కొనేటప్పుడు, కార్లో కూర్చోబెట్టే వేరే గిఫ్ట్.
ఏదో జ్యువెలరీ, ఏదో జ్యువెలరీ,
ఏదో జ్యువెలరీ, ఏ బంగారు నెక్లెస్,
నగలు, వజ్రాల వైడూర్యాలు, నాలుగు తులాల నెక్లెస్ చేయించింది నాకు.
నాలుగు తులాలు నాలుగు తులాలు నాలుగు తులాలు నెక్లెస్ బంగారం. ఇంకా నయం వడ్డానం అని చెప్పలే, ఇంకా ఇంకా నయం వడ్డానం అని చెప్పలే. ఇంకా టైం వస్తే అది కూడా చేపిస్తలే.
బ్యాగ్ దొరకలే కదా, బ్యాగ్ దొరకలే కాబట్టి తీసుకొచ్చినాం బ్యాగ్.
బ్యాగ్ దొరకలేదక్క, బ్యాగ్ దొరకలే.
కాదు రాకి, నువ్వేమన్నా పట్టు చీర అయితే నేను అనుకుంటున్నా నేను అనుకుంటున్నా కాళ్ళ పట్టీలేమో.
కాకి
ఏ పట్టు చీరకేమో వేపించిన అన్నావా?
కాళ్ళ పట్టీలంట.
ఆ కాళ్ళ పట్టీలు. చీరకు కోటింగ్ చెప్పు.
బంగారు చీర చీరలు తీసుకున్నా, చీరలు తీసుకొని బంగారుది కోటింగ్ అదే బంగారు తీగలు, బంగారు తీగలు వేయించిన.
కోటింగ్ అల్లిచ్చినావా?
అల్లిచ్చిన.
కాదు బేటా, ఇది ఎంతో పెద్దగా ఉంది, చిన్నగా కూడా లేదు, పెద్దగా ఉంది.
పెద్దగా ఉందంట.
అంటే ఫోటో.
అదే చీర మీద చెప్పినా కదా, చీర మీద బంగారు తీగ వేయించిన, పట్టు చీర తీసుకొని. Happy Mother's Day to
Happy Mother's Day.
వెనకాల వెనకాల
Happy Mother's Day.
రావట్లేదా? పడతలేదు, అయితలేదు. ఇక్కడ ఇలా మీద పడాలి వీళ్ళు రే.
హైదరాబాద్ వచ్చినంత పని అయింది వీళ్ళకి.
Happy Mother's Day.
ఇది ఇంకా అయిపోతలేదు.
Mother's Day. మా అమ్మ ఈమెనే.
అయ్యో, హ్యాపీ Mother's Day.
ఈ ప్లాస్టిక్ చోయా చాప్లి తిని అట్లా మమ్మీ తినొద్దని.
ఏ ప్లాస్టిక్ కాదే. హ్యాపీ Mother's Day అక్క.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
పేగు
పేగు బంధమా?
ఏ ఇచ్చేసారా ఒకటి.
పొట్టు పేగు పేగు బంధం అది.
నీకు కావాలా?
వద్దు ఆడి నీది నేను ప- పళ్ళు పోయింది నీది.
అది ఇగో ఈడి వరకు ఆమె కట్ చేసి.
ఏ రాకి నాకు పెట్టింది, నాకు పేగు బంధం పెట్టినవే నువ్వు.
హ్యాపీ Mother's Day అక్క. పేగు బంధం నెక్స్ట్ జన్మల పేగు బంధం లాగా పుడతలే.
అయ్యో అయ్యో,
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు చూసినా హోలీలోనే ఉంటారు. హోలీ సెలబ్రేషన్స్ అయితా ఉంటాయి వాళ్ళకి. హోలీలో కేక్ కనిపించింది అంటే తినుడు కాదు, హోలీ హోలీ.
అడిగే పాప నాకే.
పాప వద్దు వద్దు వద్దు.
పాప ఇక్కడ చూడు, ఇక్కడ ఇధర్ ఇధర్
అది మళ్ళీ తీయడానికి ఉండాలి.
బయట చూడు.
ఏ జుట్టుకు మొత్తం అంటింది.
అవును, కేక్ ఇంత ఎవరు పెట్టిరు?
అక్క తూడ్చే అక్క ఆమెకి జుట్టు అక్కడ. హ్యాపీ హోలీ అనాలి. Happy Holi, happy Mother's Day చెప్పు బేటి.
ఆమె ఏంది, ఆమె నాకేస్తాం కూడా.
ఏ చూడు షేవింగ్ చేస్తుంది, షేవింగ్ షేవింగ్.
ఆ కొన్ని అయితే
ఏ ఈ అట్ట చింపక్క, అట్ట చింపి రుద్దేసాయి.
ఇగో ఇట్లా, ఇగో ఇట్లా తీసేయాలి.
అట్లా తీసేయాలి. చూసిన టెక్నిక్, టెక్నాలజీ ఏంది టెక్నాలజీ.
టెక్నాలజీ.
Tecnologia! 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 Tecnologia!
అమ్మ ఎండ వచ్చింది ఇప్పుడు ఫైనల్లీ.
వద్దు.
చాలు తల్లి, ఇప్పుడు అయిపోయింది కదా, హోలీ అయిపోయింది,
Mother's Day ఎంతైనా
వద్దుగా.
హోలీ అయిపోయింది.
దేవుడు అమ్మలకి గిఫ్ట్ ఇస్తున్నా అని దేవుడు, సూర్యదేవుడు కరుణించి ఎండ వచ్చేటట్టు చేసిండు.
అరే ఇదిరా
వీళ్ళు ఎట్లా గెస్ చేయలేరు కానీ వీళ్ళు ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూద్దాం, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారో చూద్దాం.
రాలమ్మ చిట్టల్లి.
Happy Mother's Day, happy Mother's Day అక్క.
Thank you అమ్మా. Thank you Rakhi.
అక్క అక్క అంటున్నా అంటే అక్క అని అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. అందరం ఒకటే దగ్గర ఇట్లా మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండే కాబట్టి వీళ్ళకి నేను అక్క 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 అని అలవాటు అయిపోయింది. అంటే Mother's
ఉండి
ఇటు వచ్చి అమ్మ
Day అక్క.
పాప ఇట్రా.
చిట్టల్లి, చిట్టల్లి ఇట్రా ఇట్రా.
గడ్డం
నోట్లో పెట్టేసే రాకి, అదే అది పెట్టేసే.
ఈ రోజే డాక్టర్ దగ్గర పోయి
నిజంగా స్లేట్ తెచ్చినావా రాకి?
లేటర్ my my బల్ పంపించావు, చప్పేసి పిచ్చావు, చప్పేసి పిచ్చావు.
అదే అక్షరాభ్యాసం చేపిద్దాం, మళ్ళీ చదివిద్దాం అని చెప్పి కలెక్టర్ చేద్దామని డిసైడ్ అయిపోయినా. ముగ్గురులో ఎవరొకరు కలెక్టర్ అవ్వాలని. ఈమె పని ఈమెనే, నాకుడే ఆ క్రీమ్ నాకుతూనే.
ఏ జరగమ్మా కొంచెం. ఈమె.
మళ్ళీ ఆ- ఇప్పుడే పోయిస్తాం కదా.
ఉండు. ఎవరు ఫస్ట్ రివీల్ చేస్తారు? చింపలే పోతుర్రు, చింపేసిర్రు చింపేసిర్రు, రివీల్ అయిపోయింది. మీకు వేరే, మీకు వేరే, మీకు వేరే.
అందరికి ఒకటే. నేను అనలే.
సరస్వతి వినాయకుడు, ఆ, లక్ష్మి వినాయకుడు సరస్వతి.
లక్ష్మీదేవి సరస్వతి వినాయకుడు.
ఓ ముగ్గురు వచ్చేసిర్రు ఇంట్లోకి ఈరోజు.
ఉమ్.
ఇంట్లో పూజ చేసుకోరమ్మా.
మరి
సిల్వర్లే, ఆ సిల్వరే దేవుళ్ళు.
అవును
ఉమ్.
ఎందుకంటే ఎక్కువ హడావుడి ఉంటది, వీళ్ళు వీళ్ళకి ఎక్కువ పని చెప్పివద్దని నేను డిసైడ్ అయిపోయినా.
అవును, బాగుంది.
అందుకే పూజలు ఏమైనా పండుగలు వస్తే ఒకటేసారి క్లీన్ చేసేసి మళ్ళీ పెట్టేయాలి.
అంతే.
అవును బాగున్నాయి.
నచ్చిందా?
మా దేవుడికి చూస్తున్నాం.
వాళ్ళు వాళ్ళు పట్టు చీరలు ఎక్స్పెక్ట్ చేసిర్రు, కానీ ఇది వచ్చిందా?
పూజ చేసుకోవడానికి
ఇది ఎప్పటికీ గుర్తుకుండేటిది రాకి. చీర ఎప్పుడో కడతాము, ఎప్పుడో పక్కకు పెడతాం, ఒక్కసారి కడతాం చీర.
ఏందిరా నా వాయిస్
చీర అయితే ఒకసారి కట్టి పక్కన వేసేస్తారు
ఎప్పుడు కట్టి ఎడ పక్కకు
ఎక్కడ
కాబట్టి
పడేస్తాం.
పడేస్తాం,
దేవుడికి అయితే ఇంకా
ఇదైతే లైఫ్ లాంగ్.
ఎల్లకాలం ఉంటది కదనే మనం.
అసలు మనం అంటే మంచి చెడు మనం ఏది కోరుకున్నా దేవుడు కోరుకుంటాం కదా.
నా ఐడియా కాదు, విజ్జిది, మా ఆయనది. అక్కడ చూపి అగో.
ఆహా, thank you.
సాక్షి
వెంకటేష్.
అవును రాఖీ, ఇది మంచి గిఫ్ట్ రాఖీ, మాకు ఎల్లకాలం గుర్తుండే గిఫ్ట్ ఇది.
అవును, చీర అయితే మళ్ళీ ఒకసారి రెండు సార్లు కడతాం.
చీరలు చీర ఏంది, ఈ చీర మేము కూడా
ఏ రాఖీ ఇప్పుడు నీది నీది
నీది కూడా కట్ చేసుకోండి.
నన్ను కూడా చేసుకో ఇక.
నీ నీ డ్రెస్ మ్యాచింగ్ తీసేయగా.
సరే చూపిరా అందరు ఇట్లా. అగో పెట్టేసింది, పెట్టి ప్యాక్ చేసేసింది అప్పుడే.
హాయిగా
ఇక ప్యాక్ చేసి కవర్లో కూడా పెట్టుకుంది.
చిల్డ్రన్స్ డే కదా आपण గిఫ్ట్ దేనా రాఖీ.
మా పాపకైతే ఇక నాన్న, మా పాప ఎల్లప్పుడూ
చిల్డ్రన్స్ డే आपण దేను.
వీళ్ళ నా ఇదే వీళ్ళు నాతో ఎప్పుడు ఇట్లే ఉంటే నాకు హ్యాపీ అంతే.
మంచిగా ఉండాలని ప్రేమనే గిఫ్ట్. ఈమె వీడియో
వీళ్ళు నాతో ఎప్పుడు ఇట్లే ఉంటే నాకు హ్యాపీ అంతే.
ఈమె వీడియో
ఉంటాం, ఎప్పటికి ఉంటాం.
అయితే దా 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 ఇట్రా ఇట్రా పడతా
నేనైతే ఎప్పటికి ఉంటా.
రాఖీనైతే వదలను, రాఖీ నేను ఉండను, నేను
నేను ఇటు
ఉంటా నేను.
ఉండను.
ఏమేమి ఉండదంట.
ఎప్పుడు ఉంటా, ఏ కష్టంలో అయినా ఉంటా.
ఎందుకంటే
నా గుండెల్లో ఉంటావే నువ్వు.
ఎందుకంటే నేను ఉండను నాన్న, ఎందుకంటే నేను దూరంగా ఉంటున్నా కాబట్టి నన్ను తీసుకురాదు రాఖీ.
కాదే కామెంట్లు వేస్తుంది.
ఈమె యుఎస్ లో ఉంటది, మా పిన్ని యుఎస్ లో ఉంటది.
నేనై నాకైతే ఇగో పాప ప్రాణము, నా ప్రాణం.
కష్టం.
మొన్న తాపరైనా గుర్తు
ఎక్కడ ఉన్నా
Thank you Kannamma.
మా అమ్మకి ఏం గిఫ్ట్ తీసుకొచ్చినాం?
చదువు గిఫ్ట్ sir.
Mom వామ్మో, ఇంకో స్టైల్.
అబ్బో స్టైల్.
అయితే నేను కూడా ఒక మదర్నే కాబట్టి నా చిటితల్లి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చిందంట. ఇదే కేక్.
గిఫ్ట్ తెచ్చింది.
ఆగు ఉంది చెప్పకు.
ఓ గిఫ్ట్ ఉందా?
ఆ?
పట్టులోకి రాకి,
పార్టీలో అయితే
ఏం కాదులే ఇగో.
ఇదే బెటర్ గా ఉంది.
ఆ దేవుడికి
దేవుడి దగ్గర అయితేనే మంచిది రాఖీ.
ఉమ్.
కానీ ప్యాకింగ్ దేకతో అవిడి భరాది సారీ ఈ కాయి అసలు జ్యువెలరీ కన్ లగ్జరీ బరే
స్లేట్ లైక్ అండ్ కేక్ ఏమని.
ఏ ఇద్దే అబోత బోడకుండా घरे मेले तो जाबत है भी शाम दच
हैं ये ना పైన घरा मेल घरा मेल घरा ना पटा पटा
ఓ ఇగో ఇగో
ए सिल्वर है, सिल्वर काढन गा
पटा काणा
బాగుంది.
सिल्वर my मेले.
खाना काणे वो खाना काणे కాలే.
చూద్దాం. ఇది పీకాలా స్టిక్కర్? ఏ ఇది వస్తలేదేంది?
వస్తుంది బ్యాటరీ ఆన్ చేయాలి.
బ్యాటరీయా? ఛార్జింగ్ పెట్టేదా? ఏ ఇదే బాగుంది.
అమ్మా బాగుంది, ఎంత బాగా గిఫ్ట్ తెచ్చినావమ్మా నువ్వు.
ఇది దీన్ని ఇది డామినేట్ చేసింది.
పప్ప ఐడియానా?
బాగుంది, స్టోన్స్ వచ్చింది.
అమ్మో
ఛార్జింగ్ పెట్టాలంట దీనికి, అందుకే ఆన్ అవుతలేదు.
బాగుంది.
విజయ్కే తెలిసేది ఇవన్నీ.
అన్నీ ఆయన్ని అక్క.
అన్ని తేవడం అన్ని
మంచి గిఫ్ట్ ఇచ్చింది మా పెద్దమ్మాయి.
మంచి గిఫ్ట్ ఇచ్చింది మా పెద్ద అమ్మాయి. నేను గుచ్చుకుందా? నీకు గుచ్చుకుందానా ఇది?
అవును, ఎల్లకాలం గుర్తుండే గిఫ్ట్ అది.
ఏం కాలే. మా మమ్మీ, మా పిన్ని, ఇంకో పిన్ని, పెద్దక్క.
ఎల్లకాలం గుర్తుండిపోయే గిఫ్ట్ ఇచ్చింది మరి అది.
ఎల్లకాలం మంచిగా ఉండాలి.
రావే నీకు
ఎల్లకాలం గుర్తు.
ఆమెనే పెద్ద గిఫ్ట్.
పెళ్ళైన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ అయిపోతాం అప్పుడప్పుడు. అందుకే ఇట్లా Mother's Day పెట్టిరేమో, అంటే తల్లులకి గుర్తు అంటే వాళ్ళకి గుర్తు చేసుకోవాలి, వాళ్ళు ఉన్నారని గుర్తు చేసుకొని ఏదో ఒకటి చిన్న గిఫ్ట్ ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
నువ్వే పెద్ద గిఫ్ట్ మా పిల్లలే గిఫ్ట్. గిఫ్ట్ గిఫ్ట్ ఉన్నా లేకున్నా పిల్లలు వచ్చి హ్యాపీగా ఉంటే చాలు,
పిల్లలు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. వాళ్ళు ఇంకా ఇంకా ఎదగాలి మా కళ్ళ ముందు. అదే దానికంటే ఇంకా సంతోషం ఇంకేం కావాలి?
ఇంకేముంది అంతే.
పిల్లలు హ్యాపీగా ఉండాలి, తర్వాత మేము హ్యాపీ.
అంతే.
పిల్లల హ్యాపీయే మా హ్యాపీ.
వాళ్ళు వెదు వెదిగేదే గిఫ్ట్.
సరే ఇంకా బాయ్.
వాళ్ళు పెద్ద పెద్దగా వెదుగుతుంటేనే అదే గిఫ్ట్.
అవును, తల్లి ఎప్పుడైనా మమ్మీ డాడీ అనుకో అంటే మనకు చెప్తారు, కానీ మనం అంటే చిన్న ఏజ్లో ఉన్నప్పుడు ఏమనుకునేది అంటే నేనైతే ఓకే తిడుతుంది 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 తిడుతుంది, వాళ్ళు ఎందుకు తిడతారు, మనం ఒక మంచి పొజిషన్కి రావాలి అని చెప్పి వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయ్యి మంచిగా చెప్పాలి అని అంటే వినరు కదా, మంచిగా చెప్తే తిడితేనే వింటారు అని చెప్పి తిడుతూ ఉంటారు. అది మనకి బ్లెస్సింగ్సే అవుతుంది, కానీ చెడు అయితే ఎప్పుడు మన మన గురించి మన తల్లిదండ్రులు ఎప్పుడు చెడు కోరుకోరు.
చెడు కోరుకోరు పిల్లలు.
పిల్లల గురించి ఎప్పుడు చెడు కోరుకోరు.
తల్లి.
పిల్లల గురించి అసలు
అసలు
కట్ చేయ. ఏ తల్లిదండ్రులు అయితే పిల్లలకు చెడు కోరడు కోరరు. ఇంకా పైకి పోవాలని మాత్రం కోరుకుంటారు, హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు.
అనుకుంటారు అంతే. ఇంకా Happy Mother's Day.
Thank you.
Thank you.
నేను నేను
Okay.
మా పిల్లల
అదృష్టం చేసుకున్నా, ఎందుకంటే నిజంగా ఇప్పుడు ఒక ఒకరికి తల్లి కూడా ఉండదు, కానీ నాకు ఇంతమంది ఉన్నారు. నిజంగా thank you.
అసలు మేము అనుకున్నాము యూట్యూబే వద్దనుకున్నా, నేనైతే అనుకున్నా వద్దు నువ్వు చదువుకో, ఆమె బాగానే చదివింది, బీ ఫార్మసీ వరకు చదివించినాము,
అంటే ఎవరికి
బి ఫార్మసీ
కానీ వద్దనుకున్నాము. ఇంకా ఆమెకి యూట్యూబ్ నచ్చింది. ఇక తర్వాత మాకు కూడా ఇప్పుడు ఇష్టం అనిపించి చేసుకోనిలే అనుకున్నాం.
ఇంట్లోనే కదా చేసుకునేది.
ఇంకా
ఎప్పుడు మేము ఉంటాం నీకు తోడుగా. నువ్వే నువ్వు ఎదుగుతుంటే చూడడమే మా ఆనందం. నీతో పాటు అందరు ఎదుగుతూ వస్తున్నారు. అందరినీ ఎదగడం
నిన్ను చూసి వేరే పిల్లలు కూడా నేర్చుకుంటురే, నువ్వెందుకు బాధ?
నువ్వు నువ్వు దారి చూపించినదే, నువ్వు అట్లా ఏమనకు, నువ్వు నువ్వు రాంగ్ అనుకోకు.
ఆ
నీ దారిలోనే ఆ పిల్లలు కూడా వస్తున్నారు.
అందరూ వస్తున్నారు.
అట్లా నువ్వు చెడు చేసేదాన్ని మాకు ఒక్కొప్పుడు చెడు అని అనిపించింది, కానీ ఇప్పుడు నా బిడ్డ మంచి పేరు తెస్తుందని
మా పిల్లలు
చెడు చేయడానికి ఏముంది దాంట్లో?
మేము ఫీల్ అవుతున్నాం, గౌరవంగా ఫీల్ అవుతున్నాం మేమైతే.
ఇంట్లోనే కదా చేసుకునేది వర్క్, అది
మా అమ్మాయి ఏం ఎలాంటి చెడు ఏం లేదు, మంచి పని చేస్తుంది.
మన ఇంట్లో జరిగే విషయాలే చెప్తుంది.
వాళ్ళ ఆమె ద్వారానే పది మంది ఇంకా వెనకాల ఎదగాలని మేము ఆలోచన చేస్తున్నాం. ఇంకా వెనక ఉన్న పిల్లలందరూ కూడా మా పెద్దమ్మాయి లాగానే అందరు రావాలని ఆలోచన చేస్తున్నాం మేము. నువ్వేం
సరే బాయ్ బాయ్, ఎక్కువ చేసాను.
ఏడవ కాదు.
నేను వీళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిన అని చెప్పి వాళ్ళమ్మకు కూడా ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి అని తెగ షాపింగ్ చేసేస్తున్నారు మా వాళ్ళు.
ముగ్గురం కలిసి సారీస్ అయితే తీసుకొచ్చినాం,
కేక్ కూడా పట్టుకొచ్చిర్రు.
ఇక్కడ కూడా బయట బయట కూడా మెల్లగా మాట్లాడుతున్నాం, ఇంకా లోపల పోనే లేదు.
కేక్ కూడా పట్టుకొచ్చినాం.
అయినా ఇట్లా గుసగుస మాట్లాడుకుంటున్నాం.
తెలుసు సీక్రెట్. పా అమ్మమ్మ రియాక్షన్ చూద్దాం. అయ్యా ఈమె చెప్పేసి వచ్చినట్టుంది.
అయ్యో
ఆ?
ఆగు అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ
అవును, ఒక్క నిమిషం.
ఆగే ఫస్ట్ పోకు, నేను పోతా.
చెప్పు మీరు.
అమ్మమ్మ కేక్ తెచ్చిన నీకోసం, Mother's Day కదా, Mother's Day అని కేక్ తెచ్చిన.
కేక్ తెచ్చినావా?
కేక్ కటింగా.
ఏ ఇక్కడ పోయి వచ్చింది. ఏ మధ్య.
సడన్
ఎందుకే కవరు?
సడన్ వచ్చినాం, మా అమ్మకు తెలియదు. ఇటు వచ్చి
ఊదు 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 ఉఫాన్ ఊదురి. మీరు క్లాప్స్ కొట్టురి. Happy Mother's Day.
Happy Mother's Day,
ఆ క్యాండిల్స్ అన్ని తీసేసే అక్క, ఆ ఒక లేయర్ అంతా తీసేయి. వేసుకా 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 వేసుకా.
happy Mother's Day.
Happy Mother's Day.
నీకు తీసిస్తాం మమ్మీ.
హ్యాపీ Mother's Day అమ్మమ్మ.
దామా దామా దామా.
హ్యాపీ Mother's Day అమ్మమ్మ.
Thank you.
Mother's Day gift ఎట్లా ఉందో తర్వాత లాస్ట్ ఫైనల్ గా చెప్తుంది ఏ సారీ బాగుందనేది.
ఉంది.
లాస్ట్ లో చెప్పు.
ఆ, మీరు అందరు ఇస్తే అట్లా ఎట్లా చెప్తుంది? అట్లా ఆ, అట్లా చెప్పదు ఇక, అన్నీ నచ్చినాయనే చెప్తుంది ఇక. హ్యాపీ Mother's Day చెప్పే.
Happy Mother's Day yeah.
Yeah.
Happy Mother's Day.
Mom, పాప మామ్, నిన్ను కూడా అట్లా చెప్పే.
Happy Mother's Day mom.
Happy Mother's Day mummy.
Mummy.
Mummy. Mother's Day granny.
Happy Mother's Day beta.
Happy Mother's Day. చా
Happy Mother's Day beta.
ఏ అక్క, నువ్వు ఇట్రా, ఇటు సైడ్ రా. ఆ, చెప్పురే.
thank you కనుక.
Thank you.
Happy Mother's Day యాడి.
Happy Mother's Day ఆడి.
Thank you. మా బాబు చూడు.
హ్యాపీ Mother's Day అమ్మమ్మ.
Thank you. Thank you Beti.